అందరికీ నమస్కారం. మొన్న ఒకరు అడిగారన్నమాట, original honey ఎక్కడ దొరికిద్దో చెప్పరా మా పిల్లల కోసం అని చెప్పి. నేను కూడా అందుకని ఎంక్వైరీ చేస్తే మనకి చిలుకూరు దగ్గర లోటస్ టెంపుల్ ఉంది కదండి. లోటస్ టెంపుల్ దాటిన తర్వాత ఒక కరెక్ట్గా 20 నిమిషాలు జర్నీ చేస్తే హైవే రోడ్డు పక్కకే మోహన్ honey అని ఉంటుంది అనమాట. అక్కడ వీళ్ళు పెంచుతారన్నమాట తేనెటీగల్ని. వాళ్ళు తీసే రోజు మనకి ఫోన్ చేస్తారంట. మనము ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళు ఏ రోజు తీస్తారో ఆ రోజు మనకు ఫోన్ చేస్తారంట. రేపు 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 మేము తీస్తాము, మీరు రాండి అని చెప్పేసేసి. నేను వాళ్ళ నెంబర్ మీకు ఇస్తాను, మీకు కావాల్సిన వాళ్ళు వెళ్ళి అక్కడ తీసుకొచ్చుకోండి. మన కళ్ళ ముందే వాళ్ళు తేనెను తీసి మనకి ఇస్తారన్నమాట. వాళ్ళు చెప్పారు మాటల్లో, అది కూడా మీరు వినొచ్చు. 15 రోజులకి 20 రోజులకి అలా వస్తుందంట తేనె. వాళ్ళు అలా తీస్తారండి. ఇగో తేనెటీగలను చూస్తున్నారు కదా, అక్కడైతే పెద్ద తేనెటీగలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి అన్నమాట. చిన్నవాటి తేనె అయితే మంచిదంట, పెద్దది అంత ఉండదంట. చిన్నవాటికైతే మాత్రం తేనె చాలా వాల్యూ ఎక్కువ అంట. చూస్తున్నారు కదా, ఈవినింగ్ పూట చల్లదనానికి తేనెటీగలు బయటకు వస్తాయి అన్నమాట. అగో మొత్తం బయటే ఉన్నాయి. బయటకు వచ్చి కొద్దిసేపు అలా తిరిగేసేసి మళ్ళీ లోపలికి వెళ్తాయి అంట. వాటిని మనము ఏమి చేయనంత వరకు అవి మనం ఏం చెయ్యమంట. దగ్గరికి వెళ్ళినా కానీ వాటిని ఏదన్నా కదిలిచ్చినా అప్పుడు కుడతాయంట. సో వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం కూడా. మేమైతే మాత్రం దూరం నుంచే చూశాను. ఇక్కడే కాదండి, అగో పక్కన ఖాళీ స్థలం కనిపిస్తుంది కదా బ్యాక్ సైడు, అక్కడ కూడా చాలా బాక్సులు ఉన్నాయి అన్నమాట. వాళ్ళ దగ్గర ఇవే కాదు చాలా ఉన్నాయి అన్నమాట, చాలా పెంచుతున్నారు.
చూడండి ఎన్ని ఉన్నాయో.
దగ్గరికి వెళ్ళు, మూతి కుట్టించుకో.
ఇటు రండి మేడం.
కుడతాయా?
అది కొడితే రండి మేడం మీరు.
కుడతాయి.
కుడతాయా?
చల్లదనానికి లేచినీళ్ళు.
అమ్మో చల్లగున్నాయి అని చెప్పి లేసినాయి అంట. వాతావరణం చల్లగుంది ఈరోజు, మరీ దగ్గరికి వెళ్తే కుడతాయి అంట. ఇందాక పాపం సైలెంట్గా ఉన్నాయి కానీ ఈ మాత్రం కుడతాయి అంట. చూడండి ఎలా లేసినాయో పైకి మొత్తం. 15 రోజులకి 15 రోజులకి వస్తాయి.
20 రోజులకి 15 రోజులకి వచ్చిద్ది. వాళ్ళకి ఫోన్ చేస్తాం, మీరు నెంబర్ ఇచ్చి వెళ్తారు కదా, వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్తారు.
అవునవును,
కొంతమంది పనులు ఉండే వాళ్ళు ఏమో రారు. అది ఇక తర్వాత ఫిల్టర్ చేసి మేము అటు బాటిలింగ్ పెడతాం.
అదేలే, బాటిల్ పెట్టేస్తారు. ఎవరన్నా కావాలన్న వాళ్ళు వచ్చి కొనుక్కొని వెళ్తారు అన్నమాట. షాప్లో వాళ్ళు ఎవరు రారా? ఆర్గానిక్ ఈ మధ్య అమ్ముతున్నారు చూడండి.
షాప్లో మా ఓనర్ వేస్తాడు మేడం.
అది 15-20 రోజులకి వస్తుందంట, తీస్తారు. ఎవరన్నా కావాలనుకుంటే వాళ్ళు నెంబర్ ఉందన్నమాట, ఆ నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారట పలానా రోజు తీస్తామని. మీ ముందే తీసి ఫ్రెష్గా ఇస్తారంట తేనె. కావాలన్న వాళ్ళు నేను నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాంటాక్ట్ చేయండి.
బ్యాక్ సైడ్ ఖాళీ స్థలం ఉంది కదండి, ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా చాలా బాక్సులు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి. మేము మార్నింగ్ వెళ్ళేటప్పటికి వీళ్ళు ఓపెన్ చేయలేదు. మేము ఓపెన్ చేసేసరికి 11 అట్లా అయిద్ది అన్నారు. సర్లే అని చెప్పి మేము అనంత పద్మనాభ స్వామి దర్శనం చేసుకొని 3కి అట్లా వచ్చాము ఇక్కడికి.
original honey చూడండి, జింజర్ అన్నమాట. honey లో జింజర్ కలుపుతారు. హాట్ వాటర్లో కలుపుకొని తాగొచ్చు అనమాట. మనం ఈ మధ్య ప్రతి ఒక్కరం తాగుతున్నాం కదా హాట్ వాటర్ లెమన్ వేసుకొని, అలా లెమన్తో పాటు honey కూడా వేసుకుంటున్నాం కదా. సో వీళ్ళే జింజర్ కలిపిస్తున్నారు మనకి.
తేనె ఒక్కోసారి మనం తినేటప్పుడు ఫ్లేవర్ మారుతూ ఉంటుంది కదండి. అది ఎందుకంటే ఈ బాక్సులను తీసుకెళ్ళి తులసి కోటలో పెడితే తులసాకు ఫ్లేవర్ వస్తుందంట. లేదనుకో మామిడి తోటలో పెడితే మామిడికాయ స్మెల్ వస్తుందంట. అలా ఒక్కొక్కసారి వీళ్ళు బాక్సుల్ని ఒక్కొక్క ప్లేస్లో పెడతారంట. కొంతమంది షుగర్ ఉన్న వాళ్ళు ఏప స్మెల్ అలా రావాలనుకుంటారంట. కొన్ని బాక్సులు తీసుకెళ్ళి యాప చెట్లు ఉన్న చోట పెడతారంట. ఇలా వీళ్ళు బాక్సులు పెట్టేటప్పుడే ఆ ఫ్లేవర్ని బట్టి పెడతారంట ఒక్కొక్క చోట. తీపి అయితే కామన్ అండి, ఫ్లేవర్ మనం తినేటప్పుడు స్మెల్ ఉంటుంది కదా, అది మాత్రమే కొంచెం చేంజ్ అయిద్ది. అక్కడ షూట్ చేయటం అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరాము. మధ్యలో ఒక చోట రైతులు పొలంలోంచి తీసుకొచ్చి ఫ్రెష్గా కూరగాయలు అమ్ముతున్నారు. అక్కడ ఆగి కూరగాయలు తీసుకున్నాం అన్నమాట. చాలా తక్కువ ఉన్నాయి. టమాటాలు వచ్చి కేజీ 15, దొండకాయలు కేజీ 20కి ఇచ్చారు. పాపం రీజనబుల్గా బాగా అమ్ముతున్నారనమాట. 10 రూపాయలకి 2 పాలకూర కట్టలు అలా ఇచ్చారు. ఇంకా అవి తీసుకొని ఇంటికి బయలుదేరాము. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైకు, కామెంట్ ఇవ్వండి.